నమస్కారం. akhandam akhandam hindhavam akhandam. నేను చూసిన అఖండం. నిన్న నేను అఖండ 2 సినిమా థియేటర్లో సాయంత్రం షో చూడడం జరిగింది. అఖండ 2 గురించి చాలా వీడియోలు చేశాను, కానీ సినిమా చూసిన తర్వాత ఈ వీడియో చేయాలని, తప్పక అందరికీ ఒక మెసేజ్ ఇవ్వాలని, ముఖ్యంగా తల్లి తండ్రులకు, యువతకు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. 300 రూపాయల టికెట్ తీసుకొని నాకు కేటాయించిన సీట్లో కూర్చున్నాను. అది వరకే థియేటర్ 75% ఫుల్ అయిపోయింది. అయినా సినిమా ప్రారంభం అవ్వడానికి ఇంకా 5 నిమిషాలు ఉంది. నేను కూల్గా కూర్చున్నాను. థియేటర్లో ప్రేక్షకులు మొత్తం స్క్రీన్ వైపే చూస్తున్నారు. 5 నిమిషాలు అడ్వర్టైజ్మెంట్స్ అయిన తర్వాత సినిమా మొదలైంది. ప్రేక్షకుల అరుపులు మొదలైంది, ఘీంకారాలు మొదలైంది. సినిమా బాలకృష్ణ అఘోర క్యారెక్టర్తో స్టార్ట్ అయ్యింది. బాలకృష్ణ ఆ కటౌట్ని చూస్తానే రోమాలు నిక్కపొడుచుకున్నాయంటే నమ్మండి. ఆ తర్వాత గాంజా స్మగ్లర్ని అంతమొందించడానికి రెండవ క్యారెక్టర్ బాలమురళీకృష్ణ ఎంటర్ అవుతారు. మొదట చూసిన అఘోరకు తరువాత చూసిన మురళీకృష్ణ క్యారెక్టర్కు చాలా వేరియేషన్, భిన్నమైన పాత్రలు ఇలా చూపించడం డైరెక్టర్ బోయపాటి సీను గొప్పతనమే అని చెప్పవచ్చును. కథ అంతా తండ్రి కూతుళ్ళ మధ్యనే నడుస్తుంది. తరువాత అమ్మ సెంటిమెంట్, ముఖ్యంగా అమ్మ చనిపోయినప్పుడు అఘోర రాలేకపోతే సాక్షాత్తు పరమశివుడే వచ్చి తలకొరివి పెడుతుంటే కళ్ళు చెమ్మగిల్లుతాయంటే నమ్మండి. అడుగడుగునా పక్క దేశం వాళ్ళు మన దేశ మూలాలను కదిలించాలని చూసినప్పుడు, దేవుడు లేడు అని మన దేశ ప్రజలను నమ్మించాలని చూసినప్పుడు పరమశివుడు వచ్చి నేనున్నాను అని ప్రజలను నమ్మించి మన హైందవ ధర్మం, సనాతన ధర్మాన్ని గురించి బోధించడం సీనియర్ ఎన్టీఆర్ వారి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమా గుర్తుకు వస్తుంది. సినిమా అంతిమంగా గెలిచేది మన ధర్మమే, సనాతన ధర్మమే.
నేను ప్రజలకు చెప్పాలనుకునేది, కుటుంబ సమేతంగా వెళ్ళి చూడాల్సిన సినిమా, యువత తప్పకుండా చూడవలసిన సినిమా. తల్లిదండ్రులు మీ పిల్లల్ని తీసుకొని పోయి థియేటర్లో అఖండ 2 sivathandavam చూపించండి. మీ పిల్లలకు అర్థం కాకపోతే తల్లిదండ్రులు అయిన మీరు అర్థం అయ్యేటట్లు చెప్పండి. అఖండ సినిమా మీ పిల్లలకు ఒక నిఘంటువు లాంటిది. చాలా రోజుల తర్వాత కుటుంబంతో కలిసి కూర్చొని చూసే సినిమా వచ్చింది అంటే సందేహం లేదు. అఖండ 2 ఇది శత్రు దేశాలకు ఒక హెచ్చరిక, మన ఊరి శత్రువులకు ఒక హెచ్చరిక, మన రాష్ట్ర శత్రువులకు ఒక హెచ్చరిక. ఈ వీడియో మీకు నచ్చనుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.